శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా BHANU PRODUCTION చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటనగా, భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి తిథి యందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. భాద్రపద మాస శుక్ల పక్షము పౌర్ణమి తిథి అనగా ఆదివారము 7వ తారీఖు 9వ నెల 2025వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇది భారతదేశం అంతటా కనిపించును. కావున ఈ భారతదేశంలో మనకు రాత్రి 9:56 స్పర్శకాలం మొదలవుతుంది. గ్రహణం యొక్క మధ్యకాలము వచ్చేసి 11:45 రాత్రి. అలాగే మోక్షకాలం అనగా విడుపు వచ్చేసి 1:26 విడుపు అనేది జరుగుతుంది. అంటే మోక్షకాలం అనేది జరుగుతుంది. ఆద్యంత పుణ్యకాలం వచ్చేసి 3:30 జరుగును. కావున గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా ఒక చీకటి గడియందు పడుకోవడం చాలా మంచిది. అలాగే మీకు దర్భ అందుబాటులో ఉన్నట్టుగా అయితే దర్భను దగ్గర పెట్టుకొని పడుకోవడం మరీ మంచిది. నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటిపైన కూడా దర్భ వేసుకోవడం మంచిది. అంటే త్రాగే నీళ్ళు అయితేనేమి, మండుకునేటువంటి పదార్థాల మీద అయితేనేమి, వీటన్నిటి మీద కూడా నిత్యావసర వస్తువుల మీద ఏదైనా కూడా దర్భ వేసుకోవడం చాలా మంచిది. అలాగే పట్టు స్నానము, విడుపు స్నానము అనేవి రెండు కూడా చేయవలసి ఉంటుంది. ఇందులో జాతాశౌచము, మృతాశౌచము, రజస్వల దోషము ఉన్నవారు కూడా ఈ పట్టు స్నానము, విడుపు స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. కానీ చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యం కలవారు, గర్భిణీ స్త్రీలు వీటిని ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం లేదు. వారికి వీలు ఉన్నంతలో వారు వీటన్నిటిని చేసుకోవచ్చు. అలాగే గ్రహణం పట్టిన తర్వాత ఎటువంటి ఆహారము, నీరు తినటము ఇటువంటివి ఏవి కూడా చేయడానికి వీలు లేదు. కానీ ఈ సమయంను మనం ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోవచ్చు. అనగా దేవీ దేవతల యొక్క ఆరాధన, మంత్రజపము, ఇష్టదేవతల యొక్క మంత్రజపము, తర్వాత ఎవరైనా గురువుగారి దగ్గర తీసుకున్నటువంటి మంత్రోపదేశం జపం చేసుకోవడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన మన యొక్క గ్రహస్థితి అనేది మనకు చాలా అనుకూలంగా మారడం జరుగుతుంది. ఈ గ్రహణం రాహుగ్రహస్థ చంద్రగ్రహణం కావున రాహు యొక్క అధిష్టాన దేవత అయినటువంటి దుర్గా ఆరాధన, చంద్రమౌళీశ్వర స్వామి యొక్క ఆరాధన, చంద్రశేఖరుని యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. లేదా దుర్గా కవచము, దుర్గా అష్టోత్తరము, దారిద్ర దహన శివస్తోత్రము, శివ పంచాక్షరి మంత్రము, అరుణాచల శివ నామస్మరణము, చంద్రశేఖరాష్టకము, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వజ్రకవచ స్తోత్రము, ఇవన్నీ కూడా పఠించడం చాలా మంచిది. ఇవన్నీ పఠించలేనటువంటి వారు ధూమ్ దుర్గాజయ నమః, ఓం నమో వెంకటేశాయ, చంద్రశేఖరాయ నమః, చంద్రమౌళీశ్వరాయ నమః, అరుణాచల శివాయ నమః అని నామజపం చేసుకోవచ్చు. లేదా మీ ఇష్టదైవం యొక్క నామజపం చేసుకోవచ్చు. ఈ విధంగా పఠించడం వలన మీకు విశేషమైనటువంటి ఫలితం అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కష్టం అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంటి దేవుడి యొక్క ప్రార్థన, ఇష్టదైవం యొక్క ప్రార్థన చేసుకోవడం అటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కావున ఈ సమయం అంతా కూడా ఆధ్యాత్మికంగా ఉపయోగించాలని చెప్పడం జరుగుతుంది. తర్వాత సెప్టెంబర్ 8వ తారీఖు మీకు ఎటువంటి పనులున్నా కూడా మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మనం గ్రహణం యొక్క సమయంలో చేసేటువంటి మంత్రజపము, మంత్రోచ్చరణ, నామజపము, నామస్మరణ ఇవన్నీ కూడా అధిక ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజున మీకు అందుబాటులో ఉన్నటువంటి బ్రాహ్మణులకు దక్షిణతో కూడినటువంటి తాంబూలాదులు ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం చేసుకోవాలి. తర్వాత బ్రాహ్మణులకు దానం ఇవ్వాల్సింది 2 కేజీల బియ్యము, 2 కేజీల మినుములు అనగా ఉద్దిబేడలు, పాలు, ఆవు నెయ్యి, వెండి నాగుపాము యొక్క ప్రతిబింబము, చంద్రుని యొక్క బింబమును, తెల్లని వస్త్రాలు ఇవన్నీ కూడా దానమిచ్చి బ్రాహ్మణుడి యొక్క అతని దగ్గర దీవెనలు తీసుకోవాల్సి ఉంటుంది.
విశేషంగా శివాభిషేకాలు చేసుకోవడం చాలా మంచిది. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. కావున గ్రహణ సమయంలో ఆ గ్రహణ సమయం అంతా కూడా ఆధ్యాత్మికంగా ఉంటూ సర్వశుభాలు కలగజేసుకోవాలని చెప్పేసి, మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవ్వాలని చెప్పేసి, సకల శుభాలు కలగాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కావున ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, BHANU PRODUCTION అనేటువంటి యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Survey జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.